అందరికీ నమస్కారం అండి. నేను మాట్లాడుతున్నది మీ Shiva Info Hub YouTube channel నుంచి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో జరిగినటువంటి వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్ ఇంకా చాలా జిల్లాల్లో, మండలాల్లో కూడా వికలాంగుల పెన్షన్ జరగబోతుంది, ఇంకా పెండింగ్ కూడా ఉంది. దీనికి సంబంధించి వికలాంగులకు సంబంధించి ఎవరైతే కంప్లీట్ అయ్యిందో వారికి సంబంధించి కొన్ని ప్రశ్నలు, ఇరవై రెండు ప్రశ్నలు మీకు మన వీడియో రూపంలో సమాధానం ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్తిగా ప్రతి ఒక్కరూ చూడండి. ఎవరికైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ప్రశ్నలు మరియు సందేహాలు సమాధానాలు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోండి. ఇంకా మనకి సంబంధించిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి సమాచారం ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నాడు పెన్షన్ పంపినప్పుడు పెన్షన్ రద్దు ఎవరికి అవుతుంది? ఇది ఆల్రెడీ సెప్టెంబర్ నెల పెన్షన్ ప్రోగ్రామ్ అంతా కూడా కంప్లీట్ అయ్యిందండి. ఇది ఎవరైతే ఫార్టీ పర్సెంటేజ్ తక్కువ ఉన్నదో వాళ్ళకి నో ప్రాబ్లం వచ్చి ఆగిపోతుందని చెప్పడం జరిగింది. అయితే అది అందరికీ కూడా ప్రభుత్వం అనేది ఇవ్వడం జరిగింది ఈ నెలకి. నెక్స్ట్ మంత్ నుంచి దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సెకండ్ క్వశ్చన్, పింఛన్ రద్దు అవ్వకూడదంటే ఏం చేయాలి? పింఛన్ రద్దు అవ్వకూడదంటే ఎవరైతే గ్రీవెన్స్ రేజ్ చేసుకోలేదో వారు గ్రీవెన్స్ రేజ్ చేసుకుంటే వారికి వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ అందరికీ కూడా ఇది ఇవ్వడం జరిగింది. అప్పీల్ ఎక్కడ చేసుకోవాలి? గ్రామ పరిధిలో ఉన్న వారందరూ కూడా మండల పరిధిలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారు లాగిన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. మున్సిపాలిటీ వార్డు లేదా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నవారు మీ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి మున్సిపల్ కమిషనర్ లాగిన్లో ఈ యొక్క గ్రీవెన్స్ అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అప్పీల్ చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అంటే మనకు ఆగస్ట్ ఇరవై తొమ్మిది అని అన్నారు. తర్వాత మళ్ళీ మూడో తేదీ వరకు పెంచడం జరిగింది. ఈ విధంగా ఎవరైతే ఆ టైంలో గ్రీవెన్స్ రేజ్ చేసుకున్నారో వారందరికీ కూడా వెరిఫికేషన్ ప్రక్రియ అయిన తర్వాత వారి యొక్క సమాచారం అనేది ఏంటనేది మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం కల్పించిన నోటీసు నందు సదరం శాతం ఫార్టీ పర్సెంటేజ్ కన్నా ఎక్కువ ఉంటూ ప్రస్తుతం పొందుతున్న వికలాంగుల పెన్షన్ నుండి వృద్ధాప్య పెన్షన్కి ఎవరికైనా కానీ మారినట్లయితే వారు అప్పీల్ చేసుకోవాలా? దీనికి సంబంధించి ఏంటంటే ఆల్రెడీ వికలాంగ పెన్షన్ ఫార్టీ పర్సెంటేజ్ అమౌంట్ అది వికలాంగ పెన్షన్గా వస్తుంది. దీనికి గ్రీవెన్స్ కూడా ఏం చేయవలసిన అవసరం లేదు. గ్రీవెన్స్ రేజ్ చేసి ప్రాబ్లం ఏమైనా ఉంటే తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా ఇది పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఎవరికైతే అత్యధికంగా మెజారిటీ అవుతుందో వాళ్ళకి కంపల్సరీగా అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీకు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు అనేది రావడం జరుగుతుంది. అసలు అప్పీల్ అంటే ఏమిటి? అప్పీల్ అంటే మనం అర్జీ పెట్టుకోవడం, రిక్వెస్ట్, విన్నపం, విజ్ఞాపన పత్రం, ఇవన్నీ కూడా మా యొక్క సమస్యని క్షుణ్ణంగా వారికి వివరించడం అనమాట. అర్జీ పెట్టుకోవడానికి ఏం కావాలి? అర్జీ పెట్టుకోవాలంటే ఆల్రెడీ చాలామంది పెట్టుకున్నారు, మీకు గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం మీకు ఏదైతే నోటీస్ ఇచ్చిందో ఆ నోటీసు గత గతంలో ఉన్నటువంటి వికలాంగుల సర్టిఫికేటు, పాత సదరం certificate, at the same time మీరు ఒక రిక్వెస్ట్ లెటర్ అనేది రాయడం జరుగుతుంది. మా పలానా ప్రాబ్లం ఉంది, ఈ విధంగా మాకు రిక్వెస్ట్ కల్పించండి, మేము నిజంగా అర్హులం అని చెప్పి చెప్పాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్ కార్డ్ జిరాక్స్. ఇది అప్పీల్ చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్. కొత్త సదరం సర్టిఫికేట్ ఎక్కడ పొందాలి? ఎవరైతే గతంలో ప్రభుత్వం ఇచ్చిన నోటీసుల ఆధారంగా మెడికల్ పింఛన్దారులు ఇంటి వద్ద వికలాంగ పింఛన్దారులుగా ఆసుపత్రిలో రీఅసెస్మెంట్ జరిగిందో ఆ రీఅసెస్మెంట్లో వారి యొక్క డాక్టర్ వారి రికమెండేషను ఎలిజిబుల్ చేసి ఫార్టీ పర్సెంటేజ్ అబోవ్ ఉన్నది అని ఎవరికైతే ఇవ్వడం జరిగిందో వారందరికీ కూడా గ్రామ మరియు వార్డు సచివాలయాలు డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో వారికి సర్టిఫికేట్స్ అనేది డౌన్లోడ్ చేయడం జరిగింది. డౌన్లోడ్ చేసిన సర్టిఫికేట్స్ను మళ్ళీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యాప్లో సదరు అక్నాలజ్మెంట్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీకు ఎవరైతే పెన్షన్ కంటిన్యూ అయింది, అన్ని అర్హతలు ఉన్నదో ఈ కొత్త సదరం సర్టిఫికేట్లో మీ యొక్క పర్సంటేజ్ అనేది ఎక్కువ అవడం లేదా తక్కువ అవడం జరుగుతుంది. అంటే గతంలో ఉన్నటువంటి పర్సంటేజ్కి ఇప్పుడు వెరిఫికేషన్ యొక్క పర్సంటేజ్కి మార్పులు జరిగి ఉంటాయి కాబట్టి ఆ కొత్త సదరం సర్టిఫికేట్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కొత్త సదరం సర్టిఫికేట్లో ఎంత శాతం ఉంటే పెన్షన్ వస్తుంది? మన ప్రభుత్వం యొక్క మార్గదర్శకాల ప్రకారం ఒక పెన్షన్ పొందాలంటే ప్రభుత్వం నుంచి నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న సర్టిఫికేట్లు మాత్రమే ఇది అర్హులు కాబట్టి ఆ విధంగా మనకు పెన్షన్ వస్తుంది. ఫార్టీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ వైకల్యం ఉంటూ తాత్కాలిక సర్టిఫికేట్ వస్తే వారి పరిస్థితి ఏంటి? పెన్షన్ రద్దు అవుతుందా? ఇటువంటి వారికి కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారు కూడా డిజబిలిటీ ప్రాబ్లం ఉన్నారు కాబట్టి వారు కూడా పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. వారు కూడా అమౌంట్ అనేది ప్రతి నెల వస్తుంది. పదిహేను వేల రూపాయలు పెన్షన్ పొందుతున్న మెడికల్ పింఛన్దారులు కొత్త సదరం సర్టిఫికేట్ నందు ఎంత శాతం వస్తే మెడికల్ పింఛను యథావిధిగా కొనసాగుతుంది. మెడికల్ పింఛను పొందాలంటే మల్టిపుల్ డిజబిలిటీ అయి ఉండి బెడ్ పేషెంట్ అయి ఉండి ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ పర్సంటేజ్ ఉంటే మాత్రమే వారికి పదిహేను వేల పెన్షన్ అనేది వస్తుంది. గతంలో పదిహేను వేల పెన్షన్ మెడికల్ పెన్షన్ తీసుకున్న వారికి కొత్త సదరం సర్టిఫికేట్ నందు నలభై శాతం కంటే ఎక్కువ, ఎనభై ఐదు శాతం కంటే తక్కువ సదరం శాతం వస్తే వారి పెన్షన్ ఏమవుతుంది? యాక్చువల్గా ఎనభై ఐదు శాతం నలభై శాతం మధ్యలో ఎవరైతే ఉన్నారో వారికి వికలాంగులకు సంబంధించి ఆరు వేల పెన్షన్గా మాత్రమే మారి వారికి ఆరు వేల పెన్షన్ మాత్రం వస్తుంది. దీనికి నోటీస్ అనేది గతంలో ఇవ్వడం కూడా జరిగింది. మెడికల్ పెన్షన్ తీసుకుంటున్న వారికి సదరం శాతం నలభై శాతం కన్నా తక్కువ వస్తే వారి పింఛను ఏమవుతుంది? వారి పింఛను ఏమవుతుందంటే యాజ్ ఏ రూల్ ప్రకారం ప్రభుత్వం యొక్క మార్గదర్శకాల ప్రకారం నలభై శాతం బిలో ఉందంటే అది ఆటోమేటిక్గా అది పెన్షన్ అనేది రద్దు అవుతుంది. దీనికి నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే వృద్ధాప్య పెన్షన్గా ఏవైనా కానీ అరవై సంవత్సరాలు దాటుంటే వారికి వృద్ధాప్య పెన్షన్గా అయితే మారి నాలుగు వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా పెన్షన్ సంబంధించి సమస్యలు, సందేహాలు. అయితే వికలాంగుల పెన్షన్ పొందుతున్న వారి సదరం శాతం నలభై శాతం కంటే తక్కువ ఉంటూ వృద్ధాప్య పింఛను అర్హులైతే వారి పింఛను ఏమవుతుంది? ఇది చెప్పడం జరిగింది. ఇది ఆరు వేల పెన్షన్ నుంచి నాలుగు నాలుగు వేల రూపాయల పెన్షన్ వృద్ధాప్య పెన్షన్గా మారుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన నోటీసు కూడా ఇవ్వడం జరిగింది.
అట్ the same time అయితే ఇంకో సమస్య, ఇందులోని వృద్ధాప్య పెన్షన్ సంబంధించి ఆ ఇంట్లోని ఆ ఫ్యామిలీ మ్యాపింగ్లో వేరే వాళ్ళకి ఎవరికైనా ఓఏపీ కానీ వచ్చి ఇతను వికలాంగుల పర్సంటేజ్ తగ్గిపోయి ఓఏపీ కింద కన్వర్ట్ అయితే కేవలం గతంలో ఉన్నవారు కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఎవరైతే అర్హత కలిగారో వీరికి రద్దు అవుతుందన్నమాట. ఈ విధంగా పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. అది ప్రభుత్వం అందించిన నోటీస్ అందుకున్న వారిలో ఎవరైనా వితంతువులు ఉంటే వారి సంగతి ఏమిటి, వారి పింఛను రద్దు అవుతుందా లేదా కంటిన్యూ అవుతుందా? వితంతువులు ఎవరైతే ఉన్నారో వారికి డిజబిలిటీ అనేది మాడిఫికేషన్ జరిగిన తర్వాత నలభై శాతం లోపుగా ఉన్నట్లయితే వారికి ప్రభుత్వం గ్రామ స్థాయిలో welfare and education assistant, municipality సంబంధించిన దాంట్లో డెవలప్మెంట్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో, ward education and development secretary ఎవరైతే ఉన్నారో వారి యొక్క లాగిన్లో ఒక ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అందులో ఆధార్ నెంబర్ ఎవరైతే O A P pen sorry widow pension మార్చాలనుకున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి, డెత్ ఎవరైతే చనిపోయిన వారో వారి యొక్క భర్త యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. డెత్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేసి తర్వాత డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసిన తర్వాత అది ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ లాగిన్కి వెళ్ళడం జరుగుతుంది. వారు ఫైనల్ అప్రూవల్ చేస్తే అది ఆ తదుపరి మంత్ నుంచి విడో పెన్షన్ కింద మార్పడం జరుగుతుంది. ఈ విధంగా దీనికి సంబంధించి సమాధానం చెప్పడం జరిగింది. తర్వాత నోటీస్ అందిన తర్వాత పింఛను మార్పు లేదా రద్దుకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే ఎక్కడ అర్జీ పెట్టుకోవాలి, అర్జీ పెట్టుకున్న తర్వాత ఏమవుతుంది, అర్జీకి సంబంధించి ఎంపీడీఓ గ్రామ స్థాయిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ ఆఫీసర్ పెట్టుకోవాలండి. అర్జీ పెట్టుకున్న తర్వాత వారి యొక్క సంబంధించి రీఅసెస్మెంట్ సంబంధించి ఎక్కడికి వెళ్ళాలి, పలానా టై సమయం ఏ ఇంటి వద్ద పింఛన్దారులు మరలా అసెస్మెంట్ జరుగుతారో అక్కడ వారికి సంబంధించి వారికి మరలా నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఆ నోటీస్ పట్టుకుని వెళ్ళి పలానా హాస్పిటల్ పలానా సమయంలో వెరిఫికేషన్ చేసుకున్నది గతంలో ఎలా జరిగిందో సేమ్ అదే ప్రాసెస్ జరుగుతుందండి. అది జరిగిన తర్వాత అప్పుడు ఈ యొక్క ఫార్టీ పర్సెంటేజ్ బిలో ఉంటే ఇంకా పర్మనెంట్గా పెన్షన్ అనేది క్లోజ్ అవుతుంది. ఫార్టీ పర్సెంటేజ్ అబవ్ ఉంటే వారికి పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది ఆ తదుపరి మంత్ నుంచి. ప్రభుత్వం దీనికి సంబంధించి ఆల్రెడీ మీకు ఒక షార్ట్ వీడియో పెట్టడం జరిగింది. అదేంటంటే ఎవరైతే ఈ వికలాంగులకు సంబంధించి జరుగుతుందో అప్పటి వరకు కూడా ఈ వికలాంగుల పెన్షన్ సంబంధించి ఎవరైతే పెండింగ్ గ్రీవెన్స్ పెట్టుకున్నారో వాళ్ళ ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మాత్రమే కొత్త సదరం సర్టిఫికేట్లకి గ్రీవెన్స్ అంటే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ లోపు ఈ వికలాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ అనేది చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు అందుబాటులో అందుబాటులో ఉన్నట్లయితే గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది మళ్ళీ మీకు సమాచారం ఇచ్చే సమయంలో తప్పనిసరిగా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎంత శాతం ఉంటే పెన్షన్ వస్తుంది, దీనికి సంబంధించి వైకల్య పెన్షన్ సంబంధించి నలభై నుండి వంద పర్సెంటేజ్ హండ్రెడ్ పర్సెంటేజ్ మధ్య ఉన్నవారికి వికలాంగుల పెన్షన్ అనేది ఆరు వేల రూపాయలు వస్తుందండి. అయితే మెడికల్ పింఛన్కి సంబంధించి నలభై నుంచి ఎనభై శాతం మధ్య ఉన్న మెడికల్ పింఛన్దారులకి ఆరు వేలు పింఛన్ వస్తుంది. ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ ఉన్నవారికి పదిహేను వేల పెన్షన్ అనేది వస్తుందండి. ఇది వికలాంగులకు సంబంధించి.
పింఛన్ నోటీసు, సదరం సర్టిఫికేట్, పింఛన్ రద్దు వీటిపై సమస్యలు ఉంటే మొదట ఎవరిని అడిగి తెలుసుకోవాలి? పింఛన్ నోటీసుకి సంబంధించి కానీ, సదరం సర్టిఫికేట్ సంబంధించి కానీ, ఇతర పెన్షన్ సంబంధించిన సమస్యలు కానీ ఏమైనా ఉన్నట్లయితే మీ గ్రామ పరిధిలో ఉన్నట్లయితే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్, లేదా వార్డు పరిధిలో వచ్చేసరికి, మున్సిపాలిటీ పరిధిలో వచ్చేసరికి ward welfare and development secretary అధికారులు మీరు కాంటాక్ట్ అయితే వారి ద్వారా మండల స్థాయి అధికారులు లేదా మున్సిపల్ కమిషనర్ స్థాయి అధికారుల ద్వారా సమాచారం అనేది మీకు ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారితో మీరు కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతం ప్రభుత్వం కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు ఓపెన్ అయ్యిందా? చాలామంది అడుగుతున్న సమాధానం ప్రశ్నలకి చాలా ఇంపార్టెంట్ అండి ఇది. కొత్త పెన్షన్ల కోసం ప్రభుత్వం సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎటువంటి సమాచారం ఇవ్వడం లేదు. అయితే ఒక పెన్షన్ మాత్రం రన్నింగ్లో ఉంది. అది ఏంటంటే ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయారో వారి యొక్క భార్యకి వితంతు పెన్షన్ కింద ప్రభుత్వం పెట్టుకోవడానికి ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఎప్పటి నుంచో జరుగుతుందండి. దీనికి సంబంధించి భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే తదుపరి భార్య పెట్టుకోవడానికి వితంతు పెన్షన్ అనేది ఆప్షన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇంకా రెండు మూడు డౌట్లు ఉంటాయి. భర్త ఓఏపీ పెన్షన్ తీసుకుంటూ చనిపోతే భార్యకి పెట్టుకోవచ్చు, లేదా వేరే డప్పు కళాకారుల పెన్షన్, చర్మకారుల పెన్షను, వేరే పెన్షన్ ఏదైనా నువ్వు వికలాంగుల పెన్షన్ తీసుకుంటూ చనిపోయినా పెట్టుకోవచ్చు. అయితే ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే భార్య పెన్షన్ తీసుకుంటూ భార్య చనిపోతే అది భర్తకు పెట్టుకోవచ్చా అని మీకు సందేహం వస్తుంది. దీనికైతే ఆప్షన్ లేదండి. కేవలం భర్త నుంచి భార్యకు వస్తుంది తప్ప భార్య నుంచి భర్తకైతే రాదు. ఇది ఒక లాజిక్ అనమాట. ఇది అందరూ గమనించండి. తర్వాత నోటీస్ అందిన ఎన్ని రోజుల్లో అర్జీ నమోదు చేసుకోవాలి? మనకి ఏదైనా పెన్షన్ సంబంధించి నోటీస్ ఏదైతే మీకు కంప్యూటర్లో జనరేట్ చేసి ఇవ్వడం జరిగిందో ఆ రోజు నుంచి ముప్పై రోజుల్లోపు గ్రీవెన్స్ రేజ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా గ్రీవెన్స్ రేజ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఆ నెక్స్ట్ మంత్ పెన్షన్ అనేది వెరిఫికేషన్ తర్వాత ఆ గ్రీవెన్స్ క్లియర్ అయిన తర్వాత పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత ప్రభుత్వం గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా అందిస్తున్న నోటీసులు పింఛన్దారు నిరాకరిస్తే, తీసుకోకపోతే ఏమవుతుంది? అలా నిరాకరిస్తే పెన్షన్ అనేది హోల్డ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. పెన్షన్ అనేది పేమెంట్ అనేది అవ్వదు. ఆ తదుపరి మంత్ నుంచి పెన్షన్ అనేది రద్దు కూడా అవ్వదు, హోల్డ్లో వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే మరోసారి మళ్ళీ ఈ ప్రాబ్లం అనేది వచ్చినందు వాళ్ళకి తీసుకోలేని పక్షంలో అది ఆటోమేటిక్గా రద్దు అవుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి నేను చెప్పే ముఖ్యమైన సజెషన్ ఏంటంటే మీకు కంపల్సరీగా ప్రభుత్వం నుంచి ఇచ్చే ఏ నోటీస్ అయినా సరే, అది గవర్నమెంట్కి సంబంధించి ఎలాంటిదైనా సరే సచివాలయ సిబ్బంది మీకు ఇచ్చినప్పుడు తప్పనిసరిగా దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తే భవిష్యత్తులో కొన్ని కొన్ని బెనిఫిట్స్ అనేది మీకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కేవలం ఏ కారణం వల్ల కానీ నిరాకరిస్తే మాత్రం చాలా చాలా లాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకొని ప్రతి నోటీసు కూడా మీరు యాక్సెప్ట్ చేయండి. తద్వారా నెక్స్ట్ స్టెప్ మీరు ముందుకు వెళ్ళడానికి అయితే మంచి అవకాశంగా ఉంటుంది.
ఫైనల్ క్వశ్చన్ అండి, ప్రభుత్వం రీఅసెస్మెంట్ కోసం గతంలో ఇచ్చిన నోటీసు అందుకునే వారి పరిస్థితి ఏమిటి? నోటీస్ గతంలో ఇవ్వలేదు, వారికి ఏం చేయాలి? గతంలో వివిధ కారణాల వల్ల రీఅసెస్మెంట్ నోటీస్ అందుకునే వారికి ప్రభుత్వం కొత్తగా నోటీసులు అనేది ఇవ్వడం జరుగుతుందండి. నోటీసులు ఇచ్చిన తేదీ, సమయం తప్పనిసరిగా ఆసుపత్రికి వెళ్ళి రీఅసెస్మెంట్ వారు పింఛను ద్వారా వెళ్ళాల్సి ఉంటుంది. ఆ తర్వాత సచివాలయంలో కొత్త సదరం సర్టిఫికేట్ జనరేట్ అవుతుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సదరం శాతం ప్రకారం పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పు లేదా పెన్షన్ యథావిధిగా కొనసాగింపు అనేది జరుగుతుంది. ఇది పెన్షన్కి సంబంధించి ఇరవై రెండు రకాల ప్రశ్నలు మరియు సమాధానాలు. ఇంకా మీకు గవర్నమెంట్ సంబంధించి పెన్షన్ సంబంధించి ఏవైనా సందేహాలు, సమాధానాలు కావాల్సి ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు మన Shiva Info Hub YouTube channel నుంచి కొత్త కొత్త అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన channel Shiva Info Hub YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ తమ్ సింబల్ ఏదైతే ఉందో దాన్ని లైక్ చేసేయడం ద్వారా పది మందికి రీచ్ అవుతుందండి. తర్వాత సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ నొక్కిన తర్వాత పక్కన గంట సింబల్ అనేది వస్తుంది, ఆల్ అని క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మీకు నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఎప్పుడు ఎప్పుడు అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. జై హింద్.